Welcome to Appa News. Madnoor ప్రాంతం మరోసారి భక్తి తరంగాలతో అలరారుతోంది. ప్రతి సంవత్సరం జరిగే శ్రీ బాలాజీ జెండా ఉత్సవం ఈసారి కూడా ఘనంగా కొనసాగుతోంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద నామస్మరణతో మారుమ్రోగుతోంది. చక్కెర ప్రసాదం పంచడం ఆనవాయితీగా వస్తుంది. ప్రదక్షిణలు చేయటం, జెండాను మొక్కుకోవటం స్పెషల్గా ఇక్కడ నిలుస్తోంది. విశేషం ఏమిటంటే, ఈ జెండా సాంప్రదాయం గత 250 సంవత్సరాలుగా నిరంతరాయంగా కొనసాగుతోంది. ప్రతి ఏటా మద్నూర్కు వచ్చి ప్రతిష్ఠించబడే ఈ జెండా చుట్టూ భక్తి శ్రద్ధలతో నిత్యం భజనలు, మంగళహారతులు, ప్రత్యేక పూజలు జరుగుతూనే ఉన్నాయి. వందలాది మంది భక్తులు ప్రదక్షిణ చేస్తూ తమ కోరికలు నెరవేరుతాయనే నమ్మకంతో పాల్గొంటున్నారు. ముఖ్యంగా అన్నదానం ఈ ఉత్సవంలో హైలైట్గా నిలుస్తోంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులకు అన్నదానం అందించి చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు, మహిళల నుండి వ్యాపార వర్గాల వరకు అందరూ ఈ భక్తి యజ్ఞంలో భాగమవుతున్నారు. ఈ ఉత్సవం కేవలం ఒక ఆధ్యాత్మిక వేడుక కాదు, ఇది 250 ఏండ్ల చరిత్ర, భక్తి, ఐక్యత, సమాజ సేవల సమ్మేళనం. శ్రీ బాలాజీ జెండా మద్నూర్ ప్రాంతానికి గర్వకారణం, భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తోంది.
మద్నూర్లో బాలాజీ జెండా ఉత్సవం రోజు రోజుకు భక్తుల సందడితో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇది ప్రతి ఏటా బాలాజీ జెండా మద్నూర్లో రావడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపు 250 సంవత్సరాల నుండి మద్నూర్లో బాలాజీ జెండా వస్తుందని పూర్వీకులు, పెద్దలు అందరూ చెప్తున్నారు. ఇది భక్తికి ప్రతీక, ఇది సమాజానికి సంకేతం. ఇది అంకిత భావంతో ఈ భక్తి ఉత్సవాలు రోజు రోజుకు ఉదయం ఆరతి, మధ్యాహ్నం ఆరతి, రాత్రి ఆరతి, మూడు పూటల ఆరతితో పాటు వారి వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రదక్షిణలు చేస్తూ నిత్యం అన్నదానము భక్తికి నిదర్శనం. ఇది ఈ రోజు కూడా మనం మద్నూరులో చూస్తూ ఉంటాము. చూడండి, ఇక్కడ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వేలాది మంది అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడే ఆరతి కూడా జరిగింది. ఇక్కడ మద్నూరులో ఈ బాలాజీ జెండా ఉత్సవాలు ఈ ఘనంగా జరగడానికి ఇక్కడ గణేష్ ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయో, దుర్గామాత ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయో, అదే విధంగా బాలాజీ జెండా ఉత్సవాలు సైతం మద్నూరులో మూడు రాష్ట్రాల సరిహద్దులో ఉండడంతో ఇక్కడ ప్రత్యేకంగా బాలాజీ జెండాకు ప్రత్యేకత ఉంది. దాదాపు 250 సంవత్సరాలంటే ఎంతో ఎంతో మంది ఎన్నో విధాలుగా, ఎంతో రకాలుగా కోరిన కోరికలు నెరవేరుతాయని ఎంతో మందికి నమ్మకంతో ఉండడంతో వేలాది మంది ఈ బాలాజీ జెండాకు నిత్యం పూజలు అందుకుంటూ
మద్నూరులో శ్రీ బాలాజీ జెండా గత 250 సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది. ఈ బాలాజీ జెండా దెగ్లూరు నుండి మద్నూర్కి, మద్నూరు నుండి ఔల్గావ్, కొడిచీర, దన్నూరు, దన్నూరు నుండి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తుంది. ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలు వస్తారు. ఈ కొలువు తీరిన బాలాజీ జెండా మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక 100% నెరవేరుతుందనే నమ్మకంతో.
గత శతాబ్ది కాలం నుండి మా మద్నూర్ గ్రామానికి శ్రీ తిరుమల తిరుపతి నుండి వెంకటేశ్వర స్వామి జెండా రూపంలో మా గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా ప్రతి సంవత్సరం 9 రోజుల నుంచి 11 రోజుల వరకు ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.